Hi friends, welcome back to Parthvis Kitchen. బీరకాయ తొక్కు పచ్చడి చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. వేడివేడి అన్నంలో బీరకాయ తొక్కు పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుంది చూడండి, సూపర్ ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? మరి ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ 5 మీడియం సైజ్ బీరకాయలు ఈ విధంగా చెక్కు తీసుకొని నీట్గా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకున్నాను. నేను ఇక్కడ ఆర్గానిక్ బీరకాయల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 7 పచ్చిమిర్చి ఆయిల్లోకి వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చెక్కు తీసుకున్న బీరకాయ తొక్కుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. బీరకాయ తొక్కు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయవసరం లేదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువైంది, నేను ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ వేసుకున్నాక మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 ఎండుమిర్చి సగం తుంచుకుని వేసుకోవాలి. 3 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
beerakaya తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.